నీతి నిజాయితీ వెంటిలేటర్పై ఉంటే అవినీతి అనేది బాడీ బిల్డర్ లాగా రాజ్యమేలుతుందని జ్వాల అవినీతి నిరోధక స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు ప్రశాంత్ అన్నారు. అవినీతి వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని జ్వాల అవినీతి నిరోధక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వరంగల్లో ర్యాలీ నిర్వహించారు. 1000 స్తంభాల ఆలయం నుంచి అంబేద్కర్ జంక్షన్ వరకు అంబులెన్స్లో నీతి అనే పేషెంట్ను పెట్టి అవినీతి అనే బాడీ బిల్డర్ను ముందు నడిపిస్తూ వినూత్న రీతిలో ర్యాలీ చేపట్టారు. అవినీతి అధికారుల భరతం పట్టేందుకు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలన్నారు. డయల్ 100 మాదిరిగానే 1064 నంబర్ ద్వారా కూడా క్విక్ యాక్షన్ ఉండాలని కోరారు. అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న అధికారులను సర్వీస్ నుంచి తొలగించాలని జ్వాలా అవినీతి నిరోధక స్వచ్ఛంద సంస్థ విజ్ఞప్తి చేసింది.
కానీ ఏ దేశం కూడా ప్రపంచ స్థాయిలో చూస్తే అవినీతిని అంతమొందించేందుకు ఒక్క దేశం కూడా ముందుకు రావడం లేదు. అందులో భారతదేశం కూడా ఉంది. భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు అవుతుంది. కానీ ఆ స్థాయిలోనే 78% అవినీతి పెరిగిపోతుంది. అభివృద్ధిలో కాకుండా అవినీతిలో ముందుంటుంది. నీతి చనిపోయే స్థాయిలో ఉంది ఐసీయూలో. కానీ అవినీతి మాత్రము బాడీ బిల్డర్ లెక్క కండలు గట్టిగా దృఢంగా ఉంది. వీటిని అంతమొందించాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు కఠినమైన చట్టాలను తెచ్చి ఈ అవినీతి కేసులను కూడా, ఏసీబీ పట్టించిన కేసులను కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఏర్పాటు చేసి త్వరగా వాళ్ళకి శిక్షణ పడే విధంగా చేయాలి.